హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు అందరికీ హ్యాపీ సంక్రాంతి అనమాట. ఈరోజు సంక్రాంతి కదా, మేము కూడా ముగ్గులు వేసామన్నమాట. మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాము. ఇంకా పొద్దుగాల లేచి మా చెల్లెలు ఇంకా ఫుల్ అంటే ఫుల్ చేసింది అనమాట పని. మొత్తం ఆకిలి ఊడ్చి మొత్తం ఇట్లా నీట్గా వేసి ఇంకా ఇప్పుడు ముగ్గులు వేసింది అనమాట. మేమైతే ముగ్గులు వేసే వరకు టైము ఎయిట్ అయిందనమాట. ఇంత టైం అయిన తర్వాత ఇప్పుడు అయిపోయినాయి అనమాట. ఇంకా చెట్లు కూడా ఇక్కడ సైడ్ పూలు చాలా బాగున్నాయి అని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నామండి. ఈ కలర్ చామంతి మీరు చూసిర్రా ఎప్పుడైనా? చాలా బాగున్నాయి కదా. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. ఇంకా ఎయిట్ అవుతుంది ఇప్పుడే, ఇంకా సూర్యుడు కూడా వస్తున్నాడు అనమాట. ఇంత టైం అయిందనమాట మేము చేసేవరకు. గులాబీ పూలు కూడా మా దగ్గర మంచిగా పెద్దగా పూస్తాయి అనమాట. ఇంకా ముగ్గులు అయితే మాకు వచ్చినట్లు ఏదో సింపుల్గా వేసామండి. మా ఇట్లా ఉంటుంది అనమాట మా ముందల ఇల్లు. సో మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఇట్లా లైక్ ఇవ్వండి ఖచ్చితంగా. మీరు కూడా ముగ్గులు వేసారా? మంచిగా అందరు మంచిగా జరుపుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. మేము కూడా మంచిగా జరుపుకుంటున్నాం. సో అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఓకే అండి, thank you, bye.